కాత్యాయని ఈ ఏడాది ఎలాగన్నా కూతురు పెళ్లి చేసేయాలని పట్టుదలగా ఉంది. ప్రతీక్ష MBBS పరీక్షలై వస్తుంది. మళ్ళీ ఇంటర్న్షిప్ మొదలయ్యేలోగా ఇండియా వెళ్ళి పెళ్లి చేసి తీసుకురావాలని ఆరాటపడుతోంది. కూతురి పెళ్లి విషయం భార్య మీద వదిలేశాడు డాక్టర్ మూర్తి. ఆయనకి ఇల్లు, హాస్పిటల్ తప్ప మరో లోకం లేదు. ఏనాడో ఇంటి బాధ్యత, పిల్లల బాధ్యత కాత్యాయని మీద వదిలేశాడు ఆయన. కూతురికి 23 నిండుతున్నాయి. ఇప్పుడు గనక అవకపోతే మళ్ళీ 3 ఏళ్ల వరకు హౌస్ సర్జెన్సీ అయ్యే వరకు దానికి తీరికుండదు అని ఆవిడ తొందరపడుతుంది. ఇండియా నుంచి అన్నగారు సూచించిన కొన్ని సంబంధాలలో కాత్యాయనికి 2-3 బాగా నచ్చాయి. ఇద్దరు అబ్బాయిలు డాక్టర్లు, ఒకడు ఇంజనీరు. కుటుంబాలు మంచివి, తమ హోదాకి సరిపోయినవి. అబ్బాయిలు స్మార్ట్గానే ఉన్నారు. ఈ మూడింటిలో కూతురికి ఏది నచ్చితే అది చేసేయాలి అని ఆవిడ ఉద్దేశం. తాము అమెరికన్ సిటిజన్స్ కనుక డాక్టర్ చదివిన అబ్బాయిలు ఇలాంటి సిటిజన్షిప్ ఉన్న అమ్మాయిల్ని పెళ్లాడి అమెరికా రావాలని ఆరాటపడుతుంటారు గనక తన కూతురికి అనేక సంబంధాలు వచ్చాయి. ప్రతీక్ష అందగత్తె కాకపోయినా చక్కని కనుముక్కు తీరు, స్మార్ట్ అండ్ ఇంటెలిజెంట్ గర్ల్. ఇక్కడ డాక్టర్ సీటు దొరికిందంటేనే ఆ సంగతి తెలుస్తుంది. తన కూతురి విషయంలో అబ్బాయిలకు తన కూతురు నచ్చడం కాదు, తన కూతురికి వాళ్ళు నచ్చాలి. ముందు తామిద్దరూ వెళ్ళి ఏదో ఒక సంబంధం ఫిక్స్ చేసి ఫోన్ చేయగానే భర్త కొడుకు ప్రతీక్ వచ్చేట్టు ఏర్పాటు చేసి ఇండియాకి టిక్కెట్లు కూడా బుక్ చేసేసింది కాత్యాయని. కూతురు సెలవులకి రాగానే రాత్రి ఇండియా ప్రయాణం విషయం ఎత్తింది. ఇన్నాళ్ళు కూతురు ఎక్కడ ఏ అమెరికన్నో ఇంకెవర్నన్నా చేసేసుకుంటుందేమోనన్న భయం కాత్యాయనికి ఉన్నా మెడిసిన్ కాకుండా ఎలా చేయడం అని ఆలోచించింది. చెప్పినా చదువు మధ్యలో కూతురు ఒప్పుకోదని తెలుసు గనక కూతురు అలాంటి పని ఇప్పటి వరకు చేయనందుకు దేవుడికి నమస్కారం పెట్టుకుంది. పిల్లలు అమెరికాలో పుట్టి పెరిగినా వాళ్ళని ఇండియన్స్గానే పెంచారు కాత్యాయని మూర్తి. ఇంట్లో తెలుగు మాట్లాడడం, వీలైనప్పుడల్లా పిల్లల్ని ఇండియా తీసుకెళ్లడం, తెలుగు పాటలు, తెలుగు సినిమా క్యాసెట్లు చూపడం, ఇంట్లో పూజలు, వ్రతాలు, పండుగలు, పట్టుచీరలు, తెలుగు పిండి వంటలు అన్నీ చేస్తూ అమెరికాలో ఉన్న తెలుగు జీవితమే పిల్లలకి చూపించారు. అయితే అక్కడే పుట్టి అక్కడే చదువుతున్న వాళ్ళకి ఆ భాష, ఆ దేశం, ఆ స్నేహితులు, ఆ ఇన్ఫ్లుయెన్స్ తప్పనిసరి అవుతుంది గనక పిల్లలు బయట అమెరికన్స్ లాగా, ఇంట్లో ఇండియన్స్ లాగా ప్రవర్తించేవారు. కూతురికి పెళ్ళీడికొచ్చాక తమ మాట కాదన్నదన్న ధైర్యంతోనే కూతుర్ని సంప్రదించకుండానే పెళ్లి కొడుకుల వేట మొదలుపెట్టి పెళ్లి చూపుల వరకు ఏర్పాటు చేసింది కాత్యాయని. తల్లి అందించిన ఫోటోలు చూసి చెప్పింది విని ప్రతీక్ష తెల్లపోయింది. తన వెనక తనకు చెప్పకుండానే ఇన్ని ప్రయత్నాలు చేసిన తల్లికి తన మనసులో మాట చెప్పే సమయం వచ్చిందని గ్రహించి చెప్పేసింది. కూతురు అతి మామూలుగా చెప్పిన మాట కాత్యాయనికి నెత్తిన పెద్ద బాంబు బద్దలైనంత షాకు. ఒక రకం అచేతన స్థితి కలిగింది. కళ్ళు పెద్దవి చేసి మాట రాక అలా ఉండిపోయింది 2 నిమిషాలు. ఏమిటి నీవు ఆ మైక్ని పెళ్ళాడుతావా? వాడు అండర్ గ్రాడ్యుయేట్, డిపార్ట్మెంటల్ స్టోర్స్లో పనిచేసే మైక్ని పెళ్ళాడతావా? నోట్లోంచి మాటలు పెగుల్చుకుని అనగలిగింది ఆఖరికి. ఏమిటి mummy, what's wrong with you? చాలా తేలిగ్గా అంది ప్రతీక్ష తల్లి వంక చూసి. నేనేదో అంతరిక్షానికి వెడతానన్నంత షాక్ అయ్యావు. మైక్ని పెళ్ళాడతానంటే అతనేదో మనిషి కాదన్నంత బెంబేలు పడుతున్నావు. What's wrong with him? Katyayani ముఖం కోపంతో ఎర్రబడిపోయింది. మాట వణికింది. వాట్స్ రాంగా? ఇంకా అడుగుతున్నావా? వాడు అతను ఇంత చదివి చదువు సంధ్య లేని ఓ కొట్లో లెక్కలు రాసేవాడిని, ఆఫ్టరాల్ వారానికో 100-200 డాలర్లు సంపాదించేవాడిని చేసుకుంటానంటూ ఇంకా వాట్స్ రాంగ్ అంటావా? మనం ఇండియన్స్, అతను అమెరికన్ అన్నది అటుంచి అన్నీ ఉండి ఓ చదువు సంధ్య లేని వాడిని చేసుకుంటావా? కోపంతో మాటలు తడబడ్డాయి.
ఏమిటి మమ్మీ, మైక్ ఇంజనీరింగ్లు డాక్టర్లు చదవకపోవచ్చు. He is an educated, cultured person. Somehow I like him.
గోళ్ళు ట్రిమ్ చేస్తూ నిమ్మకు నీరెత్తినట్టు అంది ప్రతీక్ష. తరువాత కాత్యాయని ఎంత గొడవ చెయ్యాలో అంతా చేసింది. నెత్తి నోరు కొట్టుకుంది. నీకిదేం కర్మ రాత అంటూ బెంబేలు ఎత్తిపోయింది. మంచిగా చెప్పింది, అరిచింది, తిట్టింది. ముందెందుకు చెప్పకుండా దాచావని ఎగిరింది. ఏదో నీ ఫ్రెండ్ సుజాన్ అన్నయ్య చిన్నతనం నుంచి అంతా ఫ్రెండ్స్ కలిసి తిరుగుతున్నారు అనుకున్నాం గాని నీవింత పని చేస్తావా? ఆ పనికి మాలిన వాడిని కట్టుకొని ఏం సుఖపడతావే? అమెరికన్ అయినా పోనీ చదువు ఉద్యోగం ఉన్నవాడైతే పోనీ అనుకునేవాళ్ళం. మన స్టేటస్ ఏమిటి? వాడు మా అల్లుడవుతే తల ఎలా ఎత్తుకు తిరగగలమే? పోనీ మా సంగతి అలా ఉంచు, నీవెలా బతుకుతావే? ఇన్నాళ్ళు ఈ విషయం దాచి మమ్మల్ని ఇలా మోసం చేస్తావా? ఎన్నాళ్ళ నుంచే ఇదంతా జరుగుతుంది? ఆగకుండా అరిచింది కాత్యాయని. తల్లి అరిచినంతసేపు ఊరుకుంది. మమ్మీ, నీవెంత అరిచినా నా నిర్ణయం మారదు. నాకు మైక్ అంటే చిన్నప్పటి నుంచి ఇష్టం. అతను అట్టే చదువుకోకపోవచ్చు, కానీ అతనంత వెల్ మేనర్డ్ మగాడిని నేను ఇంతవరకు చూడలేదు. వాళ్ళు మనంత గొప్పవాళ్ళు కాకపోవచ్చు, కానీ సంస్కారం, గౌరవ మర్యాదలున్న కుటుంబం. అతను నేనంటే ప్రాణం ఇస్తాడు. అతను అట్టే సంపాదించలేడు నిజమే, కానీ డాక్టర్ నై నే సంపాదిస్తాను కనుక మా సంసారానికి ఏం లోటుండదు. ఇన్నాళ్ళు మీకెందుకు చెప్పలేదంటే నా మెడిసిన్ అయ్యాక గానీ పెళ్లి చేసుకోం, మీరెలాగో అంగీకరించరు. అప్పుడు నాకు ఆర్థిక స్వాతంత్రం ఉంటుంది గనుక పర్వాలేదని ఆలోచించాను. నీవు నాకు సంబంధాలు చూస్తున్నట్లు చెప్పి ఉంటే అప్పుడే వద్దని చెప్పేదాన్ని. అంచేత నన్ను బ్లేమ్ చేయకు అని చెప్పదలిచింది అయిపోయినట్టు అక్కడి నుంచి వెళ్ళిపోయింది ప్రతీక్ష.
రాత్రి భర్త చేత చెప్పించింది. తల్లి తండ్రి ఎన్ని విధాలుగా చెప్పినా ప్రతీక్ష పట్టుదల విడవలేదు. ఆఖరికి కూతురి అభీష్టానికి తలవగ్గక తప్పలేదు ఆ తల్లి తండ్రికి. ప్రతీక్ష పెళ్ళై 6 ఏళ్లయింది. 4 ఏళ్ల కూతురు, 2 ఏళ్ల కొడుకు. పిల్లలిద్దరూ తండ్రి రంగుతో పోలికలలో చాలా అందంగా ఉంటారు. మనవలంటే ప్రాణం కాత్యాయనికి. ప్రతీక్ష డాక్టర్ అయి 2 చేతులతో సంపాదిస్తుంది. బోస్టన్లో 4 బెడ్రూమ్ల ఇల్లు, కింద బేస్మెంట్, గార్డెను, 2 కార్లు, స్విమ్మింగ్ పూల్, దేనికి లోటు లేదు ప్రతీక్షకి. కూతురు కాపురం చూసి ఇప్పుడు కాత్యాయనికి ఏ బాధ లేదు. మొదట ఓ 2-3 ఏళ్లు కాత్యాయనికి వీళ్ళు ఏదో ప్రేమ అనుకుని మోజులో పడి పెళ్లి చేసుకున్నారు గాని వీళ్ళు ఎన్నాళ్ళు కాపురం చేస్తారు, కూతురు తనకంటే తక్కువ చదువు సంపాదన ఉన్న మొగుడితో సర్దుకుంటుందా అన్న అనుమానం ఉండేది. ఓ తల్లిగా కూతురు సంసారం చక్కగా ఉండాలని ఉన్నా అంతరాంతరాలలో ఎక్కడో మైక్తో విడిపోయి మంచివాడిని పెళ్లి చేసుకుంటే బాగానే ఉంటుంది, ఈ రోజుల్లో డైవర్సులు, అందులో అమెరికాలో ఇవన్నీ ఎవరు పట్టించుకుంటారు అన్న ఊహ ఉండేది అల్లుడంటే ఉన్న చిన్నచూపు వల్ల. కానీ రోజులు గడుస్తున్న కొద్దీ మైక్ మంచితనం, సంస్కారం, ప్రతీక్ష పట్ల అతని ప్రేమ, ప్రతీక్ష ఆసుపత్రి పనుల్లో సతమతమవుతుంటే మగవాణ్ణి అన్న అహంకారం లేకుండా ఇల్లంతా తనే చక్కపెట్టుకుంటూ వంట దగ్గర నుంచి అన్నీ తనే చూస్తూ ప్రతీక్షని పువ్వుల్లో పెట్టి పూజించడం చూసి ఆశ్చర్యంతో పాటు మనసులో అభినందించకుండా ఉండలేకపోయేది. మొదట్లో చిన్న ఫ్లాట్లో ఉండేవారు. తాము ఏది ఇస్తానన్నా మర్యాదగా తిరస్కరించి ఒక్కొక్కటి వాళ్ళ సంపాదనతో అమర్చుకుని 4 ఏళ్లలో మంచి ఇల్లు, కార్లు అన్నీ అమర్చుకున్న వాళ్ళని అభినందించుకుంది కాత్యాయని. పిల్లలు పుట్టుకొచ్చాక మైక్ పగలంతా పిల్లల్ని ఏ ఆడవాళ్ళు చూసుకోనంత చక్కగా చూసేవాడు. పిల్లల కోసం బేబీ సిట్టింగ్ చేయడానికి ఉద్యోగం మానేశాడు. ఆ ఇంట్లో ప్రతీక్ష మగాడిలా సంపాదిస్తుంటే అతను ఇల్లు నడిపేవాడు. ప్రతీక్ష రాత్రి ఇంటికి వచ్చే వరకు డిన్నర్ కూడా తినకుండా ఎదురు చూసేవాడు. అలా అని ప్రతీక్ష భర్తని తక్కువ చేయడం, నిర్లక్ష్యంగా ప్రవర్తించడం, లోకువగా చూడడం కాత్యాయని ఎప్పుడూ చూడలేదు. ఉదయం లేచి బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి పిల్లలకి కావాల్సినవి తయారు చేసి ఫ్రిడ్జ్లో పెట్టి వెళ్ళేది ప్రతీక్ష. రాత్రి ఇంటికి వచ్చాక పిల్లల్ని చూసుకునేది. వాళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్, అన్యోన్యత చూసి ఒక్కోసారి ప్రతీక్ష ఇదే ఏ తెలుగబ్బాయినో చేసుకుంటే ఇంతలా మగాడినన్న ఇగో లేకుండా ఆడపని మగపని అని కాకుండా ప్రతీక్షకి సాయపడేవాడా అనిపించింది. బట్టలు ఇస్త్రీ దగ్గర నుంచి ప్లంబింగ్, కార్పెంటరీ, గార్డెనింగ్ దగ్గర నుంచి అన్నీ చేసే మైక్ని చూసినప్పుడల్లా అదే అనిపించేది కాత్యాయనికి. కూతురికి పురుడు పోయడానికి రావడం పేరుకి మాత్రమే, మిగతాదంతా తనని కూడా కూర్చోపెట్టి అల్లుడు చేస్తుంటే ఓ మూడేళ్లలోనే కాత్యాయని అల్లుడి పట్ల అభిప్రాయం మార్చుకుని మైక్ని మనస్ఫూర్తిగా గౌరవించడం, అభిమానించడం నేర్చుకుంది. ప్రతి ఏడు సమ్మర్లో ఒక నెల కూతురింట్లో ఉండడం అలవాటు కాత్యాయనికి, మూర్తికి. మనవలతో గడపడం కోసం డాక్టర్ మూర్తి పనులన్నీ పక్కన పెట్టి వచ్చేవారు. మమ్మీ, ఇవాళ మా హాస్పిటల్కి ఓ బర్న్ కేసు వచ్చింది. ఆ అమ్మాయి ఇండియన్, మన తెలుగు పిల్లే. పాపం పట్టుమని 30 ఏళ్ళు లేవు, సూసైడ్ కమిట్ చేసింది. రాత్రి డిన్నర్ టేబుల్ దగ్గర అంది ప్రతీక్ష. అయ్యో, ఎవరమ్మాయి, ఎందుకలా చేసింది, ఇక్కడేం చేస్తుంది, పెళ్ళయిందా? ఆరాటంగా ప్రశ్నలు కురిపించింది కాత్యాయని. పెళ్లి కాకపోవడం ఏమిటి, ఇద్దరు పిల్లలు కూడాను. ఆ మొగుడు, ఆ రాస్కేల్ ఆమె చావుకు కారణం. అమ్మాయి డాక్టరే అట. భర్తతో పడక ప్రాణం విసిగి సూసైడ్ చేసుకుంది. డాక్టరై ఉండి మొగుడితో పడకపోతే డైవర్స్ తీసుకోకుండా చావడం ఏమిటి? పిచ్చి పిల్లలా ఉంది. అమెరికాలో ఉండి చదువుండి కూడా ఇలా చేయడం ఏమిటి? ఏం చేస్తుంది మమ్మీ, పెళ్ళైన దగ్గర నుంచి కాల్చుకు తినేవాడట. అమెరికాలో ఉన్న అమలాపురంలో ఉన్న ఛాందసుడిలా బిహేవ్ చేస్తూ అడుగడుగునా మగ అహంకారం చూపిస్తూ తనకంటే ఆమె మంచి ఉద్యోగం, సంపాదన ఎక్కువ అన్న మగ ఇగోతో అనుక్షణం అనుమానాలతో ప్రాణాలు తీసేవాడట. వాడితో మాట్లాడావు, వీడితో నవ్వావు అంటూ ఇంట్లో చాకిరీ అంతా ఆమె చెయ్యాలని నానా రకాలుగా పెట్టే హింసని భరించింది. ఆఖరికి ప్రాణం విసిగి డైవర్స్ తీసుకుంటానంటే పిల్లలని ఇవ్వనని, డైవర్స్ ఇవ్వనని భయపెడితే ఆ బాధ భరించలేక ఆత్మహత్య చేసుకుంది. డయింగ్ డిక్లరేషన్ ఇచ్చింది చచ్చిపోతూ. వెధవకి జైలు ఖాయం. ఎవరా దరిద్రుడు, మన తెలుగువాడంటున్నావు? మనకు తెలిసిన వాళ్ళ? ప్రతీక్ష నవ్వింది. ఎవడో కాదు మమ్మీ, నీకు అల్లుడు కావలసిన వాడు. నా అదృష్టం కొద్దీ వాడి పాల పడకుండా తప్పించుకున్నాను. నీవు అపురూపంగా నా కోసం ఎంచిన డాక్టర్ పెళ్లి కొడుకు. వాడిని చూడగానే అనిపించింది ఎక్కడో చూసినట్టు. వివరాలు తెలిసాక my God అనుకున్నాను. కాత్యాయని మొహం తెల్లపడింది. కలవరంగా కూతురి వంక చూసింది. తల్లి పాలిపోయిన మొహం చూసి ప్రతీక్ష నవ్వుతూ, ఏమిటి మమ్మీ అలా అయిపోయావు? నీ కూతురు సూసైడ్ చేసుకుందన్నట్టు. వాడు నీ అల్లుడు కాదుగా, అల్లుడు కాబోయి తప్పిపోయినవాడు. అసలు నన్ను అడిగితే మన ఇండియాలో ప్రతి అబ్బాయిని ఓ ఏడాది రెండేళ్లు అమెరికా పంపాలంటాను. ఇక్కడికి వచ్చి కష్టపడి చదువుకుంటూ తన పని తాను చేసుకుని వండుకుని తిని డిగ్నిటీ ఆఫ్ లేబర్ అంటే అర్థం అయ్యి ఆ మేల్ ఇగో చావాలంటే ప్రతి అబ్బాయిని ఇక్కడ ట్రైనింగ్కి అన్నట్లు పంపాలి. ఆడ మగ సమానం అన్నది అర్థం కావాలంటే ఇక్కడొచ్చి ఉండాలి. మన కుర్రాళ్ళకి ఉద్యోగానికి ముందు ఓ ఏడాది మిలిటరీ ట్రైనింగ్, పెళ్లికి ముందు అమెరికా ట్రైనింగ్ ఇప్పిస్తే గానీ ఈ మగాడి జులుంలు ఇగోలు వదలవు. ఈ విషయంలో మనం అమెరికన్స్ని చూసి ఎంతన్నా నేర్చుకోవాలి. ప్రతీక్ష అంటున్న మాటలకి అప్రయత్నంగానే తల ఆడించింది కాత్యాయని. కథ సమాప్తం.